ప్రార్థించే సంఘంగా ఉండాలి. A praying church. వ్యక్తిగత ప్రార్థనలు వేరు, కుటుంబ ప్రార్థనలు వేరు, సంఘ ప్రార్థనలు వేరు. హల్లెలూయా. సంఘముగా ప్రార్థించే విషయంలో నీ పాత్ర ఎలాగుంది? సంఘ ప్రార్థనలకు నీ అటెండెన్స్ ఎలాగుంది? సంఘ కార్యక్రమాలకు నీ స్పందన ఎలాగుంది? అంత్య దినాలలో కూడా ఇంకా నీ ఇష్టమే, నీ శరీరం చెప్పినట్లు వింటున్నావా? ప్రభు కొరకు త్యాగాలు చేసే హృదయం ఇంకా నీకు రావట్లేదా? నీ శరీరాన్ని నలగొట్టుకునే స్థితి ఇంకా నీకు రావట్లేదా? ప్రభు సంఘములో జరిగే ప్రతి కార్యక్రమం నేను వెళ్ళాలని ఆశ ఇంకా నీకు కలగట్లేదా? ఎప్పుడు కలుగుతుంది ఇంకా? దేవుని రాకడ సమీపంగా ఉంటే, క్రీస్తు కొరకు అనేక మంది హతసాక్షులుగా మార్చబడుతుంటే, క్రీస్తు కొరకు మనలాంటి మనుషులే ప్రాణాన్ని సమర్పిస్తా ఉంటే, ఒక సాధారణ వ్యక్తివైన నీవు, నీలాంటి వ్యక్తులు అనేక మంది ప్రభు కొరకు హతమైపోతుంటే, కనీసం నీ సమయం కూడా ప్రభుకి ఇవ్వలేవా? నీ సమయం కూడా దేవునికి ఇవ్వలేవా? ఒక 2 గంటలు దేవునితో నువ్వు గడపలేవా? సంఘమైన మనకు అప్పగించిన బాధ్యతలో నీవు పాలుభాగస్తుడిగా ఉండలేకపోతున్నావా? హల్లెలూయా. దేవుని బిడ్డ, ప్రభు కావాల్సిన మన వ్యక్తిగత జీవితం, ప్రభు అడుగుతున్న ప్రశ్నలు ఇవి. నీ వంతుగా సంఘములో నీ ప్రార్థనా జీవితం ఎంతుంది?